Kargil 25వ విజయ్ దివస్. కార్గిల్ యుద్ధ వీరులకు నివాళి అర్పించిన మోడీ. యూపీ సుల్తాన్పూర్ కోర్టుకు రాహుల్ గాంధీ. పరువు నష్టం దావా వేసిన బీజేపీ నేత విజయ్ మిశ్రా. ఇవాళ రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలో CM Revanth tour. Telangana fire services and civil defence training ఇన్స్టిట్యూట్కు CM. నేడు చివరి రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు. ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేయనున్న చంద్రబాబు. నేడు ఢిల్లీకి ఏపీ సీఎం, రేపు నీతి ఆయోగ్ సమావేశానికి చంద్రబాబు. ఢిల్లీ లిక్కర్ కేసులో ఇవాళ రౌస్ అవెన్యూ కోర్టుకు కవిత. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టులో హాజరుపరచనున్న తీహార్ జైలు అధికారులు. తెలుగు రాష్ట్రాల్లో దంచి కొడుతున్న వర్షాలు, నిండు కుండలను తలపిస్తోన్న ప్రాజెక్టులు. హైదరాబాద్ కోకాపేట వరకు రెండో దశ మెట్రో రైల్. బడ్జెట్లో పెరిగిన అంచనాలు రూపొందించిన ప్రభుత్వం. దిల్సుఖ్ నగర్ బాంబ్ బ్లాస్ట్ కేసు నిందితుడి మృతి. చెర్లపల్లి జైలులో ఖైదీగా ఉన్న ఉగ్రవాది సయ్యద్ మక్బూల్. మహబూబ్ నగర్ జిల్లాలోని ఓ జ్యువెలరీ షాపులో చోరీ. షట్టర్ పగలగొట్టి చోరీకి పాల్పడ్డ దుండగులు. వర్షాలతో సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం. 54,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం. 32.12 కోట్ల నష్టం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వర్షాలు. నిజాం సాగర్, శ్రీరామ్ సాగర్లోకి భారీగా వరద నీరు. భద్రాచలంలో కొనసాగుతున్న గోదావరి ఉధృతి. 48 అడుగులకు చేరిన నీటిమట్టం. లోతట్టు ప్రాంతాల ప్రజల ఆందోళన. గోదావరి ఉగ్రరూపానికి లంక గ్రామాల ప్రజలు విలవిల. 16 గ్రామాలకు నిలిచిన రాకపోకలు. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ. కంపార్ట్మెంట్లు నిండి వెలుపలకొచ్చిన క్యూలైన్లు. నెల్లూరు జిల్లాలో మరోసారి పట్టాలు తప్పిన గూడ్స్ రైలు. బిట్రగుంట రైల్వే స్టేషన్ ఎగువ మార్గం వద్ద ఘటన. రైలును నిలిపివేసిన కో పైలట్. పశ్చిమ గోదావరి జిల్లాలో వర్షాలు తగ్గుముఖం. ప్రాజెక్టులకు తగ్గిన వరద. పోలవరం ప్రాజెక్టు గేట్లను ఎత్తిన అధికారులు.
విశాఖ పోర్టుకు భారీ నౌక. పశ్చిమ ఆఫ్రికాలోని గబాన్ నుంచి వచ్చిన కార్గో షిప్. నేటి నుంచి ఒలింపిక్స్ క్రీడలు. 32 క్రీడాంశాలు, 329 మెడల్ ఈవెంట్స్లో పాల్గొననున్న 206 దేశాలు.